ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఎలక్షన్ ఎక్కడ జరిగినా భారతీయ జనతా పార్టీ కమలం వికసిస్తూ ఉన్నది ఎక్కడైనా కానీ. బీహార్లో ఈరోజు ఎలక్షన్ జరుపుకొని మరి రిజల్ట్ రావడం జరిగింది. అక్కడ రెండు వందల నలభై మూడు సీట్లకు రెండు వందల మూడు సీట్లు ఇప్పటికీ డిక్లేర్ అయినాయి. రెండు వందల మూడు సీట్లు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇదంతా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఇదంతా సాధ్యం అవుతున్నది అనేది జనాలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మరి రాహుల్ గాంధీ ఓటు చోరీ అన్నాడు. ఓటు చోరీ అంటే మరి మన తెలంగాణలో ఒక్క సీటు, ఒకటే సీటుకి ఎలక్షన్ జరిగితే ఆ ఒక్క సీటు కాంగ్రెసే గెలిచింది. మరి ఓటు చోరేనా ఇది కూడా? అది రాహుల్ గాంధీ ఇక్కడ సమాధానం చెప్పాలి. ఇక్కడ మీరు దొంగలు అయితే అక్కడ అక్కడ భారతీయ జనతా పార్టీ దొంగ అవుతుంది. కానీ దొంగలు దొంగలంటే భుజాలు కొనుక్కున్నట్టు నువ్వు గెలుతున్నామో ఓటు చోరీ కాదు, భారతీయ జనతా పార్టీ గెలుతున్నామో ఓటు చోరీ అంటే ఆడలేక మధ్యలో పొక్కనట. కాంగ్రెస్కు పట్టుమని ఐదు సీట్లు కూడా రాలే. ఏళ్ళకి ఎన్ని ఉంటాయి? ఐదేళ్ళు ఉన్నాయి. ఐదు సీట్లు కూడా రాలే. బీహార్ రాష్ట్రం రెండు వందల నలభై సీట్లు, రెండు వందల నలభై మూడు ఉన్న సీట్లు రాష్ట్రంలో ఐదు సీట్లు రాలేదంటే వాళ్ళు అసలు రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు బతకద్దు జీవితంలో. కాబట్టి ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. రాబోయే రోజులలో కూడా ఇప్పుడు ఆగడు రేవంత్ రెడ్డి అనేటోడు, ఒక్క నాలుగైదు రోజుల్లో ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్లు ప్రకటిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది కదా ఒకటి పట్టుమని వచ్చింది కదా ఒక సీటు, ఒక్క సీటు వచ్చింది కాబట్టి పట్టుమని ఖచ్చితంగా ఎలక్షన్లు పెడతాడు భారతీయ జనతా పార్టీ. మీరందరూ మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. తెలంగాణలో బీహార్లో ఎట్లయితే దెబ్బ తీసిరో అదే దెబ్బ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఒక సీటు కాదు, మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు దమ్ముంటే ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలి. జెడ్పీటీసీ అంటాడు, జెడ్పీటీసీ కాదు, జెడ్పీటీసీ అయిపోయి ఫస్ట్ సర్పంచ్ అయిపోయింది. సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లు పెట్టినాక ఈ దమ్ముంటే ఫస్ట్ మన వెనకసిరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు పోవాలి. కానీ నేను పార్టీ గుర్తు మీద పోతా, ఫస్ట్ ఎలక్షన్ సర్పంచ్ అనేది దిక్కులేరు, సర్పంచ్ కుక్కలు పడతా ఉన్నాయి. సర్పంచ్ అనేటోడు ముఖ్యం, జెడ్పీటీసీ అనేటోడు జీరో. జెడ్పీటీసీకి ఏం లేదు, ఎంపీటీసీకి ఏం లేదు, ఎంపీపీకి ఏం లేదు. సర్పంచ్ అనేటోడు ముఖ్యంగా కంపల్సరీ సర్పంచ్ గ్రామాలలో కాబట్టి ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్లు పెట్టినాకనే దమ్ము ధైర్యం ఉంటే నువ్వు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఏది వచ్చినా ఎలక్షన్ వచ్చినా బీజేపీ గెలిచే ఖాయం. ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ ఆధ్వర్యంలో ఘన విజయం సాధించబోతా ఉన్నాం.